Eluru జిల్లా ఏలూరు నగరంలో తహసీల్దార్ కార్యాలయంలో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా మత్తే బాబి కార్యాలయంలో నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటికి అందజేశారు. ఈ సందర్భంగా ఆర్పీఐ అభ్యర్థి మత్తే బాబి మీడియాతో మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా దళితుల భారత రాజ్యాంగాన్ని అనుసరించి ఎన్నికల్లో ఆర్పీఐ పార్టీ భాగస్వామ్యం ఉండాలనే నేపథ్యంలో తాను ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలియజేశారు. ఏ అభ్యర్థి అయినా ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని, అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం. జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. మత్స్యబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, మత్స్యబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, మత్స్యబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, మత్స్యబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, బాబు గారి నాయకత్వం.
మత్తే బాబి, నేను Republican Party of India Ambedkar party ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించారో ఆ పార్టీ ద్వారా ఈ ఎన్నికల్లో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను. ఒక సెట్. అందరికీ జై భీమ్. ఈరోజు ప్రత్యేకించి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయంగా మేనిఫెస్టో రాసినటువంటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా party ద్వారా మరి గౌరవ నేషనల్ ప్రెసిడెంట్ దీపక్ బూ నికాల్జీ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ మరి పాటిల్ గారు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ పిట్టా వరప్రసాద్ గారు మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి నామినేషన్ వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి దళితులు, ఎస్సీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు ఎన్నికలలో మిగతా పార్టీలతో మనం ఏమాత్రం తక్కువ కాదని ఏదైతే